అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ కొత్తగా లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన కంపోజిషన్ మామ కేవి మహాదేవన్ గారిది sruthi neevu gathi neevu తాలూకా స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ స్వాగతం. పాటలోకి వెళ్ళే ముందు ఒకసారి శృతి మెట్లు చూపిస్తాను. రెండు రాగాలు మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూడండి, లేదంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇది kallyaani, తర్వాత poorvee kallyaani. ఒకే ఒక స్వరం తేడా, అది రి. kallyaaniలో రీ టూ, poorvee kallyaaniలో రీ వన్. అయితే పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో అని ముందు చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనపడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను డిజైన్ చేసిన కోర్స్ అది, నేను రూపొందించిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ప్రతి నెల కూడా ఐదు వీడియోస్ సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. వీడియో మొదట్లో వాయించలేదు పాట, ఎందుకంటే నేను వాయించడం కన్నా కూడా ఈ పాట విడమర్చి చెప్పడమే ముఖ్యమని నాకు అనిపించింది. అందు అంత కష్టమైన పాట, అందుకని నేను మొదట్లో వాయించలేదు. అయితే మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం మొదలుపెట్టాను, ఒకే ఒక లైన్ చిత్రమ్మ మొదలు పెడతారు. ఆ ఒక్క లైన్ చెప్పి అక్కడ ఆపేసాను, అక్కడి నుంచి కొనసాగించాలి. ఇప్పుడు కూడా ఏంటంటే లైన్ బై లైన్ చెప్పుకుని వెళ్ళిపోతున్నాను చాలా నెమ్మదిగా. వాయించడం అనేది చేయకపోవచ్చు చివరిలో, దయచేసి ఏమనుకోకండి, ఎందుకంటే అంత కష్టమైన పాట. మీరు గమకాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, అది చాలా ముఖ్యం. సో దాని కొనసాగింపు గ ప ప ప ని ద స ని స ద ప ద ద ని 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 ద ప ప మ ప మ ప స the the ప ప ప ప.
తర్వాత గ ప మ ద ప మ ప ప ప ప ప అంటే మళ్ళీ ఫస్ట్ లైనే ఇంకొక చిన్న గమకం సంగతి వేసి ఒక వేరియేషన్ లాగా పాడారు, ఇంప్రొవైజేషన్ లాగా. అదేంటది? గ ప మ ద ప మ ప గ ప అంటే గాకి స్లైడ్, మళ్ళీ గా నుంచి పాకి స్లైడ్. ఏ పా మళ్ళీ ఆరు సార్లు వస్తుంది. ప ప ప ప ప ప స ప మ ప మ ద ప ప మ ప గ స ప మ ప మ ద ప ప మ ప గ. మళ్ళీ పా నుంచి కూడా గా స్లైడ్. మ గ మ రి రి ప గ ప ప రి గ రి. ఇక్కడ కూడా పా నుంచి రీకి వచ్చి రీ నుంచి గాకి స్లైడ్, మళ్ళీ గా నుంచి రీకి స్లైడ్.
ని గ రి మ గ మ మ మ గ గ రి రి స రి స గ రి ప గ రి స స స
పోల్చుకోగలుగుతున్నారు కదా, ఎందుకంటే చాలా నెమ్మదిగా వాయిస్తున్నాను. ఇక్కడి నుంచి వాణిజయరామ్ గారు పాడేటువంటి తర్వాత లైన్
రి గ గ గ రి గ రి స స రి గ గ గ రి గ రి స స రి ని ని రి గ గ గ.
తర్వాత గ మ గ మ రి ప గ ప ప ప ప మ గ మ రి ప గ ప. ఆ గా నుంచి పా మళ్ళీ స్లైడ్. ప గ గ ని ద ప ప. తర్వాత గ ప ద ని the the ని ద ని ద ని ప ప ప గ గ ని ద ని ద ప ప గ ని రి గ స ని స ద ని ప
రి ప మ ద ప మ ప రి
ఆ పా నుంచి రీ స్లైడ్.
రి రి గ రి స స స గ రి స ని స ద
ఇక్కడికి చరణం పూర్తయింది. చూసారు ఎలా ఉందో? మరి ఫాస్ట్గా నేను వాయించి చూపించేసేయచ్చు, బట్ ఫాస్ట్గా వాయించేస్తే ఆ గమకాలు మీకు ఇంత కూడా అర్థం కాదు, కొంచెం కూడా అర్థం కాదు. అందుకని ఇంత స్లోగా, నాకు సాహిత్యం గుర్తుండదు, దయచేసి ఏమనుకోకండి. బట్ వాయించినటువంటి గమకాలు ప్రతి లైన్లో కరెక్ట్గా స్వరాలు అయితే ఇవే ఆ గమకాలు ఉన్నవి. మీరు ప్రాక్టీస్ చేయగా చేయగా కొంచెం ఇవే గమకాలను ఫాస్ట్గా వాయిస్తే ఆ బాణీలో ఉన్న ఒక్కొక్క ఫ్రేజ్ ఒక్కొక్క లైన్ కరెక్ట్గా మీరు ప్లే చేయగలుగుతారు. సో ఇప్పుడు మధ్యపల్లవి వచ్చింది. మధ్యపల్లవిలో రెండు సంగతులు పాడారు. అదేంటంటే
భారతి అంటారు కదా, గరి రే గ గ రి
అదొక సంగతి. తర్వాత
నని నాని నన నాని.
ఇక్కడ రి రి ని ద ప మ ప రి గ రి గ ప గ గ రి స గ రి స స. అర్థమైందా? రి రి ని ద ప మ ప రి, ఆ పా నుంచి రీ స్లైడ్, రి గ రి గ ప గ గ రి స గ రి స స, అంతే. మధ్య పల్లవిలో ఈ రెండు సంగతులు. ఇప్పుడు మూడో సంగీతం ఇక్కడి నుంచి మనకి poorvee kallyaani స్టార్ట్ అవుతుంది. సంతూర్ మీద ఒక స్వరం పా పా, ఏ వెంటనే ఫ్లూట్
సరి సని సరి స సని దని స గరి
బాబా బాబా
సరి సని ద సరి సని సరి స సని ద ని స గరి
అనగానే సితార్ మీద
రి గరి గరి
అంటే రీ గా మధ్యలో ఆ గమకం అనమాట. మళ్ళీ ఫ్లూట్
ప ప ద ప మ ప మ గ మ ప ద ప స ద.
ఆహా, అంటే మళ్ళీ ఇంకొకసారి ఆ నోట్ ఇచ్చారు పా. ఇంత ఫస్ట్ బిట్కి ముందు పా వచ్చింది, ఈ బిట్కి ముందు మళ్ళీ సంతూర్లో పా. ఇది వచ్చాక అప్పుడు ఆ బిట్ అనమాట. ప ద ప మ ప ద ప మ సారీ ప ద ప మ ప మ గ ప ప ద ప స ద.
ఏ అనగానే మళ్ళీ సితార్ మీద
ద స ద స
అనమాట. మళ్ళీ ఫ్లూట్
the రి గ స ని స ద స ని స రి స.
బాబా బాబా బాబా. ఓకే, మళ్ళీ సంతూర్ మీద ఒక స్వరం ఇచ్చారు పా. ఈసారి సితార్ మీద
మ ద ని ద ప మ గ రి స ద ని స ద గ రి స.
బాబా బాబా. అది బిట్స్ అంటే రాగంలో బిట్స్ కంపోజ్ చేయడం అంటే మరి అప్పటి మహామహులకే చెల్లింది. ఓకే, ఇది అయిపోయాక ఇప్పుడు రెండో చరణం, ఇది పూర్వీ కళ్యాణిలో ఉంటుంది. చిత్రామ్మ మొదలు పెడతారు.
ద స స రి స గ రి స రి గ స స ద స స రి స గ రి స రి గ స స స స స ప స స రి స రి గ.
బాబా బాబా. చూడండి,
స స ద
ఆ సా గమకం ప్లస్ దాకి స్లైడ్, మళ్ళీ పా నుంచి
ప స స రి స రి గ
అనగానే మళ్ళీ సంతూరు
గ గ ప.
అని ఒక మూడు స్వరాలు ఇచ్చారు. సో ఇది మళ్ళీ చూద్దాం. బాబా బాబా. సో ఇది కొంచెం ఫాస్ట్గా వాయించాను, ఎందుకంటే కొంచెం సులువుగా ఉంది. అంటే ముందు ఇప్పటిదాకా మనం చూసిన బీట్స్ కన్నా కొంచెం సులువుగా అనిపించింది. చాలా సులువుగా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. దా నుంచి సాగెళ్తాము, సరి సగ రి సరిగా సా గమకం ఇంకొక సా.
ప స స రి స రి గ.
అనగా రెండు బిట్స్. సరే, ఇప్పుడు కొన్ని విషయాలు ఎప్పుడు చెప్పేవి ఆనవాయితీగా చెప్పేసి చివరిలో ఏదైనా పాసిబిలిటీ ఉంటే కొన్ని లైన్స్ గమకాలతో కొంచెం ఫాస్ట్గా వాయించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఆ విషయాలు చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవడం గురించి చెప్పాను కదా ఇందాక. జాయిన్ అవడం అన్న ప్రక్రియలో బహుశా సమస్యలు ఏమీ లేవని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతకాలం మొదట్లో చెప్పారు కొంతమంది iPhone, Mac system, Android phone అని. బహుశా ఇప్పుడు ఏమి లేవనుకుంటా, చాలా సంతోషం. యూట్యూబ్ వారు రెక్టిఫై చేసేసి ఉంటారు. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ గురించి కానీ, ఛానల్ గురించి కానీ, నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా సంగీతం గురించే కదా, పాటల గురించే కదా. అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఎస్, అంతే, ఇవే నేను చెప్పదలుచుకున్నవి. ఇప్పుడు కొంచెం ప్రయత్నం చేస్తాను. ఇందాక బాగా స్లోగా విడమర్చి చెప్పాను కదా గమకాలు, ఇప్పుడు ఆ లైన్స్ కొంచెం ఫాస్ట్గా వాయిస్తాను చూడండి. ఇది ఫస్ట్ చరణం, అదే ఫస్ట్ భాగం చివరిలో చెప్పాను, దాని తర్వాత కొనసాగింపు. చూసారు కదా, అలా ఉంటుంది. ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం, ఇంకొకసారి చూద్దాం.
సారీ, వాణిజయరామ్ గారు పాడింది ఇప్పుడు.
భారతి.
అది ఓకే. ఇప్పుడు మూడో సంగీతం ఫ్లూట్, మళ్ళీ సితార్, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ ఇది, మళ్ళీ ఫ్లూట్. ఓ సారీ, అది మర్చిపోయాను కదా. అయ్యాక అప్పుడు ఇది వస్తుంది, మళ్ళీ ఇది సితార్. బాబా బాబా. ఇప్పుడు చిత్రగారు పాడినటువంటి రెండో చరణం జస్ట్ మొదలుపెట్టి ఆపేశాను. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు. ఈ పాట ఖచ్చితంగా మూడో భాగంలో పూర్తయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి వాయిద్దాం, నాకు భలే ఇష్టం ఆ లైన్. సారీ, మళ్ళీ చూద్దామా? అనగానే రెండు నోట్స్ అట్లా ఏదో కొనసాగుతుంది. ఓకే, సరే, ఈ రెండో భాగంలో ఇంతవరకే. మళ్ళీ మూడో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు ఈ కష్టతరమైనటువంటి అతి గొప్ప కంపోజిషన్ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.